ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని నెల్లూరు పాలెం వద్ద ఉన్న టిడ్కో గృహ సముదాయాలకు సంబంధించిన స్థలాల ఆక్రమణను పరిశీలించిన మున్సిపల్ కమిషనర్ ఫజులుల్లా*. టిడ్కో భవనాలలో సుమారు వెయ్యి యాభై ఎనిమిది గృహాలకు సంబంధించిన మొత్తం స్థలం వైశాల్యం సుమారు ఇరవై ఎకరాల ఇరవై సెంట్లు. ఈ గృహ సముదాయాలకు సంబంధించి కనీస వసతుల కొరకై కొంత భాగం ఖాళీ స్థలాలుగా కేటాయించి ఉన్నారు. టిడ్కోకు చెందిన ఖాళీ స్థలంలో ఇటీవల కాలంలో కొందరు అర ఎకరా భూమిని చదును చేసి ఇళ్ల స్థలాలకు కేటాయించే హద్దురాళ్లను నాటి ఉన్నారు. ఈ ఆక్రమణలపై ఆత్మకూరు మున్సిపల్ కమిషనర్ కు ఇచ్చిన సమాచారం మేరకు కమిషనర్ ఫాజులుల్లా తన సిబ్బందితో వచ్చి ఆక్రమణకు గురి అయిన స్థలాన్ని పరిశీలించి అందులో నాటిన హద్దురాలను పీకివేసి ఇది ప్రభుత్వ భూమి, ఇది టిడ్కో వాసులకు సంబంధించినది అని అన్నారు. ఇటువంటి స్థలాల్లో ఎవరైనా దురాక్రమణకు పాల్గొంటే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరిక తెలిపే బోర్డు కూడా ఏర్పాటు చేస్తామన్నారు. అక్కడ ఉన్న టిడ్కో మహిళలు కొందరు కమిషనర్ వద్దకు వచ్చి సమస్యలు తెలుపగా వాటిని కూడా త్వరలో పరిష్కరిస్తామని అన్నారు. పై కార్యక్రమంలో commissioner Fazulullah, V R O Vijayalakshmi, town planner Ramu మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ మన టిడ్కో హౌసెస్ సంబంధించిన ఈ ఏరియాలో, ఈ ప్రాంతంలో ప్రభుత్వం ఈ టిడ్కో టిడ్కో హౌసెస్ కన్స్ట్రక్షన్ చేయటానికి కానీ, అదేవిధంగా ఇక్కడ వసతులు ఏర్పాటు చేసుకోవటానికి కానీ మొత్తం మీద ఇరవై ఎకరాల ఇరవై సెంట్లు భూమిని ఇవ్వటం జరిగింది. మరి ఈ ఇరవై ఎకరాల ఇరవై సెంట్లో ఈ పార్కింగ్ ప్లేస్ కాదా, పార్కింగ్ ప్లేస్ కొరకు సుమారు ఐదు ఎకరాలు సంబంధించినటువంటి స్థలము కేటాయించడం జరిగింది. ఇప్పుడు మనం ఏదైతే ఇక్కడ నుంచొని ఉన్నటువంటి స్థలము ఈ టిడ్కో హౌసెస్ ఉన్నటువంటి ప్రజలు వాళ్ళ పార్కింగ్ కోసం ఏర్పాటు చేసినటువంటిది. అంటే ఈ పార్కింగ్ ప్లేస్తో పాటు కూడా ఈ చిల్డ్రన్స్ పార్క్ కావచ్చు, ఇలాంటి పార్కులు కూడా ఈ స్థలం కేటాయించడం జరిగింది. అయితే మనకు ఈ ఒక
ఈ సర్వే నెంబర్లో ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి సర్వే నెంబర్ హౌసెస్ ఇచ్చినటువంటి
మొన్ననో నిన్ననో ఒక సభ్యులు ఇక్కడ ఈ ఆక్యుపేషన్ అవుతుంది, ఈ స్థలం ఇలా రాళ్ళు వేస్తున్నారని చెప్పి మా దృష్టికి తీసుకురావటం జరిగింది.
దీని మీద అరే
మరి ఈ ఇక్కడ మా విఆర్ఓ గారు, ప్లానింగ్ సెక్రటరీలు మేము అందరూ కూడా వచ్చి ఇక్కడ పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఈ పార్కింగ్ స్థలంలో కొన్ని రాళ్లు వేస్తున్నారు, వాటన్నిటిని తొలగించడం జరుగుతుంది.
నలభై సెంట్లకి పెడితే ప్రపోజల్ ఫేజ్ వన్ కింద మనకి ఇరవై ఎకరాల ఇరవై సెంట్లు మాత్రం ఇచ్చేస్తారు.
అదేవిధంగా ఇక్కడ బోర్డు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అది రాయండి. ఇరవై
గురి కాబడుతున్నటువంటి స్థలం ఇది, ఇంకా ఆక్రమణ కాలేదు.
ఇరవై ఎకరాల ఇరవై అందులో ఓపెన్ సైట్
ప్రస్తుతానికి టెంపరీగా ఇక్కడ హద్దురాళ్ళు లాంటిది వేస్తున్నారు. వెంటనే మేము హుటాహుటిగా వచ్చి ఈ వెంటనే చర్యలు తీసుకోవడం జరిగింది. ఇది ఒక అరెకరం స్థలం. ఇది ఇదే కాదు, మరి పట్టణంలో ప్రభుత్వ భూమి ఏదైనా కానీ ఆక్రమణలకు గురి అవుతే మాత్రం తగు కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఈ సర్వే నెంబర్తో ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి సర్వే నెంబర్ టిడ్కో హౌసెస్కి ఇచ్చినటువంటి
కాబట్టి ఇప్పుడు మేము నిన్న ఎవరైతే దరఖాస్తు చేసుకుని ఉన్నటువంటి వారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
అరే
ఎందుకంటే మా దృష్టికి వచ్చిన మరుక్షణమే మా సిబ్బందితో వచ్చి ఇక్కడ వీటి రాళ్ళని తొలగించటం, అదేవిధంగా ఇక్కడ బోర్డు కూడా వేస్తున్నాం. ఈ స్థలము టిడ్కో హౌసెస్ సంబంధించినటువంటి స్థలం అని, ఇక్కడ టిడ్కో ఇక్కడ హౌసెస్లో
నలభై సెంట్లకి పెడితే ప్రపోజల్ ఫేజ్ వన్ కింద మనకి ఇరవై ఎకరాల ఇరవై సెంట్లు మాత్రం ఇచ్చేస్తారు.
అది రాయండి.
నివసిస్తున్నటువంటి ప్రజలకు ఈ ఆట స్థలం కావచ్చు, ఇక్కడ ఓపెన్ సైట్ అంటే అన్ని రకాలైన బడి కావచ్చు, గుడి కావచ్చు, ఆట స్థలం కావచ్చు, ఇలాంటి నిర్మాణం చేసుకోవటానికి ఇవ్వటానికి ఇచ్చినటువంటి స్థలం ఇది.
ఇరవై ఎకరాల ఇరవై సెంట్లు, ఇరవై ఎకరాల ఇరవై అందులో ఓపెన్ సైట్
కాబట్టి మేము ఈ విషయం మీద మా సిబ్బంది అందరూ కూడా వచ్చి వెంటనే చర్యలు తీసుకోవడం జరిగింది. Thank you అండి.
ఈ సర్వే నెంబర్.
Thank.